ఆయన పేరేంటి, ఎస్పీవై రెడ్డి అల్లుడు ఎవరో ఉన్నాడట, అతన్ని అప్రూవర్గా పెడతారట.
హ్మ్.
అతనికి ఆ ఎస్పీవై డిస్టిలరీస్ ఏదో ఉంది, అది వీళ్ళు తీసేసుకున్నారు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ అతను వెనక్కి తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అతను నా దగ్గర డబ్బులు తిన్నారని చెప్తాడట. అది ఎంతవరకు వ్యాలిడ్ అవుతుంది?
హ్మ్.
నో, దాన్ని here say evidence అంటారు, నోటి మాట సాక్ష్యం.
అవును.
ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి, నువ్వు అతన్ని నిందితుడిగా చేర్చి అప్రూవర్ అంటే that it self collapse అయిపోయింది కేసు.
అవును. హ్మ్. అంతే కదా! హ్మ్.
ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసులో jagan దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోయింది న్యాయస్థానం కానీ సిబిఐ కానీ?
హ్మ్.
బేసిక్గా మర్డర్ చేసినోడే నేను అప్రూవర్ని అని చెప్పుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
అతను ముందు చెప్పిన వాంగ్మూలానికి తర్వాత చెప్పిన వాంగ్మూలానికి బోల్డ్ తేడాలు వచ్చేసి కాబట్టి jagan దగ్గరికి వెళ్ళాల.
హ్మ్.
ఇక్కడ అంతే అవుతుంది.
హ్మ్.
ఏం చేయాలి ఇప్పుడు?
హ్మ్.
వాళ్ళందరూ jagan మనుషులు. ఒకటి మనం ఎఫ్ఐఆరు, ఛార్జ్షీటు, రిమాండ్లు, అరెస్టులు, ఆ తర్వాత నా కోర్టులో ఆర్గ్యుమెంట్స్, ఆ తర్వాత శిక్ష కూడా వేసేసి ఇప్పుడు వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు jagan వీళ్ళందరూ కూడా యాజ్ పర్ మీడియా, అంతే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక నేరానికి నిజమైన శిక్ష ఏంటి అంటే ఎందుకు పెడతారు జైల్లో పెట్టడం అంటే మానసికంగా కృంగతీయటం, శారీరకంగా పరివర్తన లేదు, బొక్క లేదు, కుంగతీయటం అంటే సమాజానికి ముందు, సమాజం ముందు వీళ్ళు దోషులురా అని చూపించడం.
పరివర్తన. హ్మ్. లేదంటే హ్మ్. <chuckles> అంటే మరి తర్వా హ్మ్.
ఎలా కుదురుతుంది?
హ్మ్. అంటే త
ఇదివరకు.